హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసేసి టిఫిన్ వచ్చి దోశలండి. ఇవాళ సండే వ్లాగ్ ఇది. దోశలు అయితే వేస్తున్నాను. ఇదివరకు ఒక వీడియోలో అయితే కామెంట్ అయితే అడిగారండి, ఇట్లా చిన్నగా పక్కనైతే పెడతా కదా తొలిగా వేసిన దోశ అయితే అలా ఎందుకు పెడతారు అని అడిగారు. అది అనేది తొలిగా వేసిన దోశ అనేది చిన్నపిల్లలకి పెట్టకూడదండి అంటారు. ఇదివరకు మా పెద్దవాళ్ళు అయితే అలా చేసేవాళ్ళు అనమాట. తొలిగా వేసింది పిల్లలకి పెట్టరన్నమాట. అందుకని చెప్పేసి నేను కూడా అలా తొలిగా వేసింది పొయ్యి గట్టు మీద అలా పెట్టేస్తాను. తర్వాత దోశ అయితే పెడతాను పిల్లలకి. ఇంకా మేము కూడా తర్వాత వేసుకుని దోశలు తింటాం అనమాట. ఓకే అండి, దోశలోకి వచ్చేసేసేసి ఈరోజు టిఫిన్లోకి దోశ కదండి. దోశలోకి వచ్చేసేసేసి కొత్తిమీర అయితే కదండి, కొత్తిమీర పచ్చడి ఇంకా నల్లకారం కూడా ఉంది. ఇంకా ఇవాళ టిఫిన్ అయితే ఈ రెసిపీస్తో అయితే ఉంటుంది, చట్నీ ఇంకా కారంతో దోశ. ఇక్కడ వచ్చేసి పాలు కూడా పెట్టేసాయండి, కాగిపోతున్నాయి. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇవాళ shopping కూడా ఉంటుంది. వీడియో అయితే చివరిదాకా చూస్తాకి ప్రయత్నించండి. ఈరోజైతే కొంచెం బయటికి షాపింగ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఈరోజు క్యారెట్ వండుతున్నా, పండు క్యారెట్ ఫ్రై చేసి గుమ్మడికాయ ఉందిగా, గుమ్మడికాయ ముక్క పులుసు పెడతా. ఒకసారి వేసా సొర, ఇది గుమ్మడికాయ పులుసు చాలా బాగుంది. కొంచెం బెల్లం వేసుకుంటే.
అప్పుడు డాడీ కూడా ఉంచుకుంటూ తినేసా.
అవును, పండు ఎక్కువ తిన్నాడు అప్పుడు కూర.
కాదు, అప్పుడు నువ్వు గుడికి వెళ్ళావు కదా పెళ్ళికి, సాయి అన్న చెల్లి పెళ్ళికి వెళ్తే అప్పుడు
ఆ రోజున సాయి అని వాళ్ళ అక్క పెళ్ళి గుమ్మడికాయ కూర వండిన రోజు.
ఇదిగోండి గుమ్మడికాయ ముక్కలు అయితే ముక్కలు కోసి పెట్టేసుకున్నా. పెద్ద ముక్కలుగా కోసుకోవాలి ముక్కలను అయితే గుమ్మడికాయని. ఈ టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఇంకా ఉల్లిపాయలు కూడా తరిగి పెట్టేసుకున్నా. కూర అయితే పొయ్యి మీద వేసేసుకుందాం. క్యారెట్ కూడా వండుదామని ముక్కలు అయితే కోసానండి. క్యారెట్ అయితే ఉడకపెట్టేసి వండుతాను. ఇది కుక్కర్లో అయితే ఉడకపెడతాను పెట్టేసేసేసి. తాలింపు అయితే వేసేసాం కదండి. కొంచెం ఉల్లిపాయ మగ్గాలంటే కొంచెం ఉప్పు అయితే వేయాలన్నమాట. వేస్తే తొందరగా మగ్గుతుంది. ఉల్లిపాయ మగ్గింది.
అయితే
కారం అయితే వేసుకుంటున్నాను. కారం వేసేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి గుమ్మడికాయ ముక్కలు ఇంకా టమాటాలు, ఇవైతే వేసేసి గుమ్మడికాయ ముక్కలు టమాటాలు అయితే వేస్తున్నా. మంచిగా అయితే కలుపుకోవాలి. మొత్తం చక్కగా కలిసే వరకు కూడా కలుపుకొని మూత పెట్టుకున్నామంటే మగ్గుద్ది అనమాట ముక్క, గుమ్మడికాయ ముక్క అనేది. ఇదిగోండి ఇక్కడ కొంచెం అయితే మగ్గింది కదా, ఇట్లాగా ఇట్లా మగ్గిన తర్వాత పులుసు అయితే పోసుకోవటం, చింతపండు పులుసు ఇట్లా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు అయితే వేసుకుంటున్నా. పులుసు వేసాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవటమేను. మూత పెట్టాక ఒక పది నిమిషాల తర్వాత స్టవ్ కట్టేసుకోవటమే. చాలా సింపుల్ అండి. బెల్లం కూడా వేయాలి. కొంచెంసేపు ఆగాక ఒక రెండు నిమిషాలు ఆగాక బెల్లం అయితే వేస్తాను. క్యారెట్ కర్రీ కూడా అయిపోయిందండి. కూర అయితే ఇలాగా కొత్తిమీర అయితే వేసేసాను. చాలా బాగుంది ఇట్లా చేసుకుంటే. నూనె కూడా తక్కువ పట్టిద్ది, ఆయిల్ తక్కువగా వేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. సాంబార్కి అయితే సైడ్ డిష్గా సూపర్ అంటే సూపర్ అంతే. చూడండి ఎంత బాగుందో. కొబ్బరి వేసాను, మంచి టేస్ట్గా అయితే ఉంది. అయితే వెళ్తున్నామండి. భోజనం అయితే అయిపోయింది ఇప్పుడేను. ఇప్పుడైతే ఆయన కిందకి వెళ్ళాడు, షాపింగ్కి అయితే వెళ్తున్నాము.
కొన్ని చేపలు చెప్తాను, కొన్ని చేపలు చెప్తున్నాను.
ఏం కావాలి?
చాక్ మరి eraser, chalk మరి eraser, marker, red pen, black pen, మూడు. Happy happy biscuit packet.
Okay,
ఎన్ని?
ఆరు ఆరు ఐటమ్స్ చెప్పావు. సరే తెత్తాలే. ఇంకా మేమైతే బయలుదేరామండి. ఇక పండు చూసారుగా, ఈ లిస్ట్ అయితే వాడు చెప్పాడనమాట. మేము తీసుకొని బట్టలు తీసుకొని ఇంకా అవైతే తీసుకొని ఇంటికైతే వెళ్ళాలి. ఇక మా వారు నేనే అండి వెళ్తున్నాము షాప్కి అయితే. ఇక బండి మీద అయితే వెళ్తున్నాం. ఇంకా twills కంపెనీకి అయితే వచ్చేస్తామండి. ఇదిగోండి twills గోడం అనమాట, ఇక్కడికైతే వచ్చాము.
విశ్వ హిందూ పరిషత్ అంట.
ముందుగా అయితే మా పండుగ అయితే చూస్తున్నాము. మేమైతే వెళ్ళంగానే మా పండుగ అయితే చూస్తున్నాం అనమాట బట్టలు. ఇంకా వాడికైతే ముందు షర్ట్లు అయితే తీసేసుకున్న తర్వాత దాన్ని బట్టి ప్యాంట్లు అయితే చూద్దామని ముందు షర్ట్లు అయితే చూస్తున్నాం అనమాట. మేము వచ్చేటప్పుడు టేప్ అయితే తెచ్చుకున్నాము, ఎందుకంటే అదివరకు కూడా మేము ఇలాగే తీసుకెళ్ళి ఇంకా అవైతే సైజు సరిపోలేదనమాట. పెద్దవి అవ్వటం, చిన్నవి అవ్వటం షర్ట్లు అట్లయితే ఉన్నాయి. ఈసారి అయితే అలా కాకుండా టేప్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా దాంతో అయితే కొలిసి అయితే తీసుకుంటున్నాము. చాలా బాగున్నాయి. మేము ప్రతి సంవత్సరం ఇక్కడే తీసుకుంటామండి ట్విల్స్లో అయితే. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. కంపెనీ షర్ట్లు కదా, ప్యాంట్లు అయినా క్లాత్ ప్రతి సంవత్సరం పెడతారండి. సంక్రాంతికి ముందైతే పెడతారు. మేము ఒక వారం ముందు అట్లా వెళ్ళి తెచ్చుకుంటాము. చాలామంది వస్తారండి. ఇంకా చాలా బాగుంటాయి కూడా. ప్రతిదానికి కూడా ఒక్కొక్క స్టాల్ వెళ్ళి, అంటే స్మాల్ సైజ్కి ఒక స్టాల్ వెళ్ళి ఏర్పాటు చేశారు. అలాగే మీడియం సైజ్కి, ఎక్సెల్కి, డబుల్ ఎక్సెల్కి అట్లా వేరియేషన్ లాగా అట్లా పెట్టారు. స్టాల్స్ అయితే చాలా బాగున్నాయి. చాలామంది అండి అసలు ఈ twills గోడం తెరిచిన అన్ని రోజులు కూడా పండగ ముందు చాలామంది అయితే వచ్చి బట్టలు అయితే తీసుకుంటారు. మేమైతే వన్ ఇయర్కి ఒకసారి మేము తీసుకుంటాం అన్నమాట. ఇంకా twills కంపెనీ అంటే తెలిసే ఉంటుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి, చాలా బాగా మన్నిద్ది కూడా. ఇక్కడ మేము ఉండే దగ్గరలో అయితే పెట్టారండి ఈ షోరూమ్ అయితే. మేమైతే వెళ్ళామన్నమాట. అందుకే చిన్నగా అయితే వీడియో అయితే తీసాను.
ఇక్కడ వచ్చేసి షూస్ కూడా ఉన్నాయండి. పిల్లలకి జెంట్స్కి కలిపి షూస్ కూడా ఉన్నాయి. ఇంకా వాకింగ్ షూస్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనకి కంపెనీ ఆఫర్ కాబట్టి చాలా తక్కువ రేట్లకే వస్తున్నాయి. ఇంకా బయట పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువగా అయితే వచ్చినాయండి, బాగున్నాయి కూడా. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక బెల్ట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. బాయ్ అండి, బాయ్.